ఇక ధీరు అయితే టెన్ ల్యాక్స్ అడుగుతాడు. ఆ విషయానికి ఎవరు ఇవ్వకపోయేసరికి ఒకసారిగా చిరాకు పడుతూ ఉంటాడు. నేను ఇంట్లో పనివాడిని అనుకుంటున్నారా ఏంటి అని గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి రక్షిత వాళ్ళందరూ అయితే ఫ్యామిలీ మొత్తం అక్కడికి వస్తూ ఉంటుంది. ఏమైంది అని అయితే అడుగుతూ ఉంటారు. ఆఫ్టర్ ఆల్ ఒక టెన్ ల్యాక్స్ అడిగితే ఇవ్వడానికి ఎందుకు ఇదవుతున్నారు? నా కొడుకేంటి పనివాడు అనుకుంటున్నారా ఏంటి? టెన్ ల్యాక్స్ పెద్ద మ్యాటర్ ఏం కాదు అని రక్షిత గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి బామ్మ అయితే ఏంటి అసలు మీరు నువ్వు అసలు అంత అమౌంట్ ఎలాగ అడుగుతావు? అసలు ఇంటికి వారసుడు ధీరు కాదు విజయేంద్ర వర్మ, ఆ విషయం మీకు తెలుసా అని గట్టిగా అంటూ ఉంటుంది. ఇక ఇంటి బాధ్యతలు అంటారా, అవి దుర్గ చేతిలో ఉన్నాయి. ఏవైనా అడగాలన్నా చేయాలన్నా దుర్గనే అడగాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి చాలా కోపంగా ధీరు అయితే చూస్తూ ఉంటాడు. అవును, మీకు ఏ అవసరాలైనా దుర్గనే అడగండి అని బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి చాలు ఆపండి ఇవన్నీ అని గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి బామ్మ కూడా షాక్ అయ్యి ధీరు కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఈ రోజు నుంచి మేము ఇంట్లో ఉండము, మా అమ్మ నేను మా నాన్న అందరము ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి విజయేంద్రను దుర్గ అయితే అలా వాళ్ళ కాసి చూస్తూ ఉంటారు. ఇక దుర్గకైతే మీకు అదే గతి అని చెప్పేసి అయితే అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఈ రోజు నుంచి మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని చెప్పేసి అంటూ ఉంటు అంటూ ఉంటాడు. మాకు ఇంట్లో విలువ లేనప్పుడు మేమెందుకు ఇక్కడ ఉండి మేము మీకు అంత కష్టం పెట్టమని చెప్పేసి ధీరు అయితే గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి బామ్మ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అందరూ అయితే ఏమాత్రం దీనికి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఎందుకురా అని అంటూ ఉంటుంది వాళ్ళ అత్త. అయినా విజయేంద్ర వాళ్ళు అయితే అలా చూస్తూ ఉంటారు. ధీరు అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి దుర్గ అయితే చాలా కోపంతో ఆ వాళ్ళకస్ కూడా అలానే చూస్తూ ఉంటుంది.